Welcome to our channel. మరో నాలుగు రోజుల్లో ఈ రాశుల వారు అపర కుబేర్లు కాబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో కుజునికి ఉన్న స్థానం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన కుజుడు కన్యారాశిలో ప్రవేశించి సుమారు నలభై ఏడు రోజుల పాటు అక్కడే ఉంటాడు. సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ వరకు కన్యారాశిలోని కుజ సంచారం కొనసాగుతుంది. కన్యారాశిలో ఉన్న సమయంలో కుజుడు కొన్ని రాశుల వారికి ప్రయోజనాలు చేకూరుస్తాడు. కుజ సంచారం కారణంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి జూలై ఇరవై ఎనిమిది నుంచి మేషరాశి వారికి కుజుడు మంచి ఫలితాలు ఇస్తాడు. కుజుడు ఆరవ గృహంలో సంచరించడం వల్ల మేషరాశి వారికి పోటీతత్వం పెరుగుతుంది. ఉద్యోగం చేసే చోట విజయాలు సాధిస్తారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యాల సమస్యల నుంచి, వ్యక్తిగతమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా కూడా పురోగతి సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలో కుజుడు మూడవ స్థానంలో సంచరించడం వల్ల ఏ రంగంలో అయినా రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా ఫలితాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల ఆదరాభిమానాలు పొందుతారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు చేసే వారికి లాభాలు వస్తాయి. సింహరాశి వారికి కుజ సంచారం కారణంగా కలిసి వస్తుంది. ఈ సింహరాశి వారికి కుజుడు రెండవ స్థానంలో సంచరించడం వల్ల ఆర్థిక పరిస్థితి కూడా అద్భుతంగా ఉంటుంది. కెరీర్లో గొప్ప యోగాలను కలిగిస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అదృష్ట సమయము. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలు వసూలు అవుతాయి. వృశ్చిక రాశి వారికి కుజుడు లాభస్థానంలో ప్రవేశించడం వల్ల జూలై ఇరవై ఎనిమిది నుంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఏ పని చేసినా ఆర్థికంగా కలిసి వస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఆరోగ్య సమస్యల నుంచి కూడా విముక్తి కలిగిస్తుంది. ఆరోగ్యం గణనీయమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ధనుసు రాశి వారికి కుజుడు పదవ స్థానంలో సంచారం చేయడం వల్ల ఇది అద్భుత సమయము. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ప్రగతి ఉంటుంది. రాజకీయాలు, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి లాభాలు వస్తాయి. మకర రాశి వారికి కుజ సంచారం అద్భుతంగా కలిసి వస్తుంది. మకర రాశిలో కుజుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి లాభాలు వస్తాయి. ఆశీర్వాదాలు తొలగిపోతాయి. ధనయోగాలు కలుగుతాయి. తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.